శివ పంచాక్షరి మంత్రం మంత్రాలన్నిటిలోకి ప్రధానమైనది, ముక్తిని ప్రసాదిస్తుంది. నమశివాయ అనే మంత్రంలో నమ అంటే దైవత్వం, శివ అంటే పరమాత్మలో ఐక్యమవ్వటం అని అర్థం. భవబంధ పాశాలకు బద్ధులైన శరీరధారులు మేలుకోరి స్వయంగా శివుడే ఈ panchakshari మంత్రాన్ని ఉపదేశించాడు. ఎవరి హృదయాల్లో ఈ మంత్రం నిరంతరం ప్రకాశిస్తుందో అట్టి వారికి ఏ ఇతర మంత్రాలతో గాని, తీర్థయాత్రలతో గాని, తపస్సుతో గాని, యజ్ఞయాగాదులతో గాని అవసరం లేదని స్వయంగా శివుడే అభయమిచ్చాడు. ఓం నమశివాయ అనే శివ పంచాక్షరి మంత్రం కైవల్య మార్గాన్ని చూపిస్తుంది, అవిద్యను నశింపజేస్తుంది. స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా ఎప్పుడైనా ఏ సమయంలోనైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. పూర్వం మధురా నగరాన్ని యదువంశానికి చెందిన దాశార్హుడు అనే రాజు పాలించేవాడు. అతడి భార్య పేరు కళావతి. ఆమె కాశీరాజు కుమార్తె. దాశార్హుడు తన భార్యతో కలిసి గర్గమహాముని దగ్గరికి వెళ్ళి శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించమని అడుగుతారు. అప్పుడు గర్గముని అతని శిరస్సుపై చేయి పెట్టి panchakshari మంత్ర జపాన్ని చేయగానే ఆ రాజు శరీరం నుండి వేల కొలది కాకులు బయటకు వచ్చాయి. శివ పంచాక్షరి మంత్ర ప్రభావం వల్ల ఆ కాకులు రెక్కలు కారిపోయి కావు కావుమని అరుస్తూ నేలకూలాయి. ఇదంతా చూస్తున్న రాజు దంపతులు గర్గమునికి కారణం అడిగారు. అప్పుడు గర్గముని, ఓ రాజా, నీవెత్తిన నీ పూర్వ జన్మలలో చాలా పాపాలు చేశావు. మనం చేసిన పుణ్యపాపాలే మన జన్మకు కారణమవుతాయి. ఇప్పుడు panchakshari మంత్రోపదేశం వల్ల నీ దేహంలోని పాపాలన్నీ కాకుల రూపంలో బయటపడ్డాయి. కాబట్టి ఈ panchakshari మంత్రధారణ వల్ల ధర్మబద్ధంగా జీవిస్తూ శివ పంచాక్షరి మంత్రాన్ని నిత్యం జపించిన వారికి ఆ శివుడు నిత్యం వారి వెంట ఉండి వారిని ముందుకు నడిపిస్తూ ఉంటాడు.